ఈ food టేస్ట్ కూడా నేనైతే గప్పుడు ఎప్పుడో హన్మకొండలో మేము పబ్లిక్ గార్డెన్ పోయినప్పుడు ఒక ముసలాయన సేమ్ డబ్ల్యూడబ్ల్యూఈ ముసలోని లెక్కుంటాడు. అవి గైన చేస్తుంటే నేను చూసిన, మా ఆయన టేస్ట్ చేయించిండు. ఇక నాకైతే కక్కే వచ్చింది, ఇదేంద్రా బాబు గింత ఇష్టంగా తింటారా దీన్ని అని అనిపించింది. అరే నేను కూడా ఒకసారి తయారు చేసి చూద్దాం, మరి అట్లనే ఉంటుందా, దాని టేస్టే అంతనే ఇంకా వేరే లెవెల్లో ఉంటుందా అని ఇక నాకైతే ఒకసారి డౌట్ వచ్చింది. ఇక కిచెన్లో పోయినా నూనె పోసిన, మంచిగా ఇన్నన్ని పల్లీలు తీసిన, నూనెలో పోసి అటు ఇటు అనుకుంటూ దాన్ని అయితే నొప్పి తెలియకుండా వాటిని అయితే మంచిగా ఏంపేసిన. అయ్యో గంటలనే పెడితే బాగుండు కదా, అట్లెందుకు వేసినా అని అన్నట్టు అనిపించింది. ఇక లేట్ చేయకుండా అందులో ఉన్న అన్నీ కూడా మంచిగా గంటలకు తీసేసి చిన్న మంట మీద మంచిగా ఏంపిన. ఇక చూడాలి ఇట్లున్నాయి. ఇక మొత్తమే అందులో ఉన్నాయి అనుకోండి, మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసరికి మాడిపోతాయి. ఇక తీసుకుపోయినా మంచిగా పళ్ళెంలో గుమ్మరిచ్చిన, ఆ పళ్ళెం తీసుకుపోయినా మంచిగా పేపర్లో గుమ్మరిచ్చిన. ఇప్పుడు గదే నూనెలో మంచిగా అటుకులు ఆ గిన్నె నిండా తీసుకున్నా. ఇక అవి కూడా నూనెలో పోసిన, పోసుడు పోసుడే మంచిగా అవి చిట చిట అని మంచిగా ఏగినాయి. కతంగి అటుకులు కూడా నేనైతే తీసేసిన. సరే కానీ మన ఏరియా నుంచి వెళ్ళి చూసేటోళ్ళు ఈ దీని ఈ తినే ఈ ఐటమ్ని అసలు ఏమంటారబ్బా, అటుకులు అదైతే ఓకే, ఈ అటుకులతో చేసిన ఈ food పేరు ఏంది అనేది అయితే ఒకసారి కామెంట్ చేయాలి. నేనైతే మళ్ళీ ఒకసారి ఈ మన గురువారం దగ్గర సంతకు పోయినప్పుడు కూడా చూసినా కాబట్టి మళ్ళీ రెడీ చేస్తున్నా. ఇక ఇందులో ఇందాక మనం ఏంపుకున్న పల్లీలు ముక్కలు ముక్కలు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, మంచిగా క్యారెట్లు, ఇంతంత కారము, ఇంతంత మన గరం మసాలా, మన బిర్యానీ మసాలా. చూడాలి ఇది ఆల్రౌండర్, ఏ కూరలకి వేసుకున్నా కూడా కమ్మగా ఉంటుంది. నాకైతే సూపర్ సెట్ అయిపోయింది. ఇక టేస్ట్కి సరిపడా ఇంతంత ఉప్పు, ఇక ఒక నిమ్మకాయ, వారెవ్వా. ఇక ఇవన్నీ పోసిన తర్వాత చెంచా అనుకుంటున్నారా, చెంచా కాదుల్లా, చెయ్యి చెయ్యితోనే మంచిగా దబ్బ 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 కలపాలి. అట్లయితేనే కారము, పసుపు, ఉప్పు, నిమ్మకాయ అన్ని అటుకులకు మంచిగా పడుతుంది. ఇక కలుపుకున్నామా ఒక్కసారి ఇంతంత నోట్లో వేసుకుని అయితే టేస్ట్ చూసిన, అరే ఉప్పు కారం ఏమైనా తక్కువ అయిందా అన్నట్టుగా చూసిన, ఏం లేదు అంతా బరాబర్ అయింది. ఇక పైనకి వెళ్ళి గింతంత కొత్తిమీర, గింతంత కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసిన, మళ్ళీ ఇంతంత నిమ్మకాయనైతే మొత్తం పిండేసిన, అటు ఇటు అటు ఇటు అని కలిపేసిన. ఇంతనే రెడీ అయిపోయింది. మనం బయట మంచిగా గుమగుమల వాసన వస్తూ ఉంటే, ఇన్ని కలర్ఫుల్ కనబడుతుంటే ఏంద్రో అని బాగా తింటూ ఉంటాం కదా. నిజంగా పబ్లిక్ గార్డెన్ దగ్గర పోతేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎదురయ్యేదైతే ఇదే. ఎప్పుడు తినకపోయినా కూడా అవి చూసినప్పుడు అలా అసలు ఇవి ఏంటిది, తింటే బాగుండు తింటే బాగుండు అని అనిపించే కానీ అబ్బో తిని బాగాలేకపోతే ఎట్లా అన్నట్టుగా నేనైతే ఎప్పుడు ముఖం మార్చుకొని వచ్చేది. కానీ మా ఆయన పార్సల్ తీసుకొచ్చినాక తిన్నా, ఇక గంతే. ఇక ఇక అవి గుర్తుకొచ్చిందా ఇంట్లో వేసేసిన, గంతగానం ఎగబడుతున్నారు పోరగాళ్ళు, ఇంట్లో చేసి పెడతా పట్టులే అని. ఇక మూడు కట్టలు నింపినా, ఇక టేస్ట్ చూసినా నిజంగా బయట చేసిన వాటికంటే స్వయంగా మనం చేసుకున్న వాటిదే ఎక్కడ చూసినా నెంబర్ వన్. అది ఎలాంటి food అయినా సరే మనం కొంచెం కష్టపడ్డదంటే అన్ని వంటలు మనమే ఇంట్లో చేసుకోవచ్చు, చేసుకోవాలి కూడా. ఎందుకంటే ఇప్పుడు లోకం మొత్తం కూడా కల్తీ తయారవుతుంది, మరి అంతే కదా.